నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో దిగ్విజయంగా కడప కేంద్రంగా మహానాడు ప్రోగ్రాం గ్రాండ్ సక్సెస్ అయింది. పెద్ద ఎత్తున tdp శ్రేణులు తరలి వచ్చారు. అశేష జనవాహిని మధ్య కొంత కడప గడపలో ఇవాళ వైఎస్ఆర్సీపీకి కొంత వెన్నులో వణుకు పుట్టినటువంటి పరిస్థితి, tdp శ్రేణులు కదం దొక్కినటువంటి నేపథ్యంలో. మరి ఇట్లాంటి సందర్భాల్లో అక్కడ జాతీయ అధ్యక్షుడుగా ఉన్నటువంటి chandrababu naidu ఒక తీవ్రమైనటువంటి స్టేట్మెంట్ చేశాడు. అది ఇప్పుడు రాజకీయ వర్గాల్లో విస్తృత చర్చకు దారితీస్తుంది. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీలో కోవట్లున్నారు అంటూ కూడా chandrababu చేసినటువంటి వ్యాఖ్యల మీద విస్తృత చర్చ జరుగుతుంది. ఎందుకు chandrababu ఈ విధంగా వ్యాఖ్యలు చేశారు? నిజంగానే టీడీపీలో కోవట్లున్నారా? ఏం జరుగుతుంది? ఆ వ్యాఖ్యల తర్వాత పరంపర ఇదే డిస్కషన్ కొనసాగుతుంది. ప్రస్తుతం మనం ఇదే అంశం మీద మాట్లాడదాం. మనతో పాటు Kotha Ravindra Babu గారు, విశ్లేషకులు, మనతో పాటు జాయిన్ అవుతాం, డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, తెలుగుదేశం పార్టీ మహానాడు సక్సెస్ అయింది. ఏంటి ఓవరాల్గా గతంలో చూసినటువంటి మహానాడులకి మొన్న మూడు రోజుల పాటు కడపలో జరిగినటువంటి మహానాడుకి ఏం తేడా గమనించారు మీరు?
తెలుగుదేశం పార్టీ సక్సెస్ఫుల్గా కడప గడపలో నిర్వహించిన మహానాడు మహోత్సవం సక్సెస్ అయిందిగా చెప్పబడతా ఉంది.
ఎస్,
మీరు అడిగిన ఆ క్వశ్చన్కి వన్ మార్క్ బిట్ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పినట్టు చెప్పవలసి వస్తే యువ నాయకుడు లోకేష్ బాబు గారి మార్కు కనిపించింది ఈ మహానాడులో. రెండో అంశం అంటే యువతరానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చే విధంగా ఈ మహానాడు మొత్తం లోకేష్ భుజ స్కంధాల మీద వేసుకొని నిర్వహించినట్టుగా చెప్పబడతా ఉంది.
అంటే ఎట్లా మార్క్?
దానికి మీటింగ్ ఎండింగ్లో chandrababu naidu గారు లోకేష్ని అప్రిషియేట్ కూడా చేసినట్టుగా మనకి చూసాం న్యూస్లో.
అవును అవును.
సో ఈ విధంగా చూసినప్పుడు లోకేష్కి ప్రాధాన్యత పెరిగింది అన్నమాట వాస్తవం. మహానాడు ఆయన నేతృత్వంలో సక్సెస్ అయిందన్నమాట క్రెడిట్ ఆయనకి వెళ్తున్నట్టుగా మనకు వార్తలు వస్తూ ఉన్నాయి. ఏదేమైనా మహానాడు కేంద్రంగా జరిగిన chandrababu naidu గారు సుదీర్ఘమైన ఉపన్యాసంలో
కానీ మీరంటున్నారు లోకేష్ మార్క్ ఉంది అని, కానీ లోకేష్కి అధ్యక్ష పదవి ఇవ్వాలని శ్రేణులంతా కోరుకునే నాయకత్వం కోరుకుంది, పెద్ద ఎత్తున tdp నాయకులు డిమాండ్ కనిపిస్తుంది. కానీ పెద్ద ఎత్తున ప్రపోజల్స్ కూడా పెట్టారు. కానీ దాన్ని కొంత నిరాశ మిగిల్చే అవకాశం కనిపించట్లేదా?
ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో కొంత ఆశ్చర్యానికి, కొంత నిరాశకి గురి చేసిన అంశం మహానాడు కేంద్రంగా ఆ సభలో ఈయనకి వర్కింగ్ ప్రెసిడెంట్ పగ్గాలు చేతికిస్తారు అని అందరూ ఆశించారు, ఎక్స్పెక్ట్ చేశారు. దానికి కారణం ఏంటంటే మినీ మహానాడులో చాలా చోట్ల ఈయన వర్కింగ్ ప్రెసిడెంట్ ఇవ్వాలని తీర్మానం చేశారు, number one. Number two, Dhulipala Narendra ఈ దీన్ని ప్రపోజ్ చేశారు డయాస్ పైన ఈ తీర్మానాన్ని. అయినప్పటికీ ఆశించినట్టుగా ఈ డిక్లరేషన్ అనౌన్స్మెంట్ రాలేదు. ఎందుకు రాలేదు అని ఒకసారి మనం సమాచారం తీసి సేకరించిన తర్వాత అధిష్టానం దగ్గర నుంచి వచ్చిన విశ్వసనీయ సమాచారం ప్రకారం ఈ ప్రతిపాదన పొలిట్ బ్యూరోలో ముందుగా చర్చ పెట్టడం జరిగింది, రిజల్యూషన్. ఆ పొలిట్ బ్యూరోలో ఏంటంటే కొంతమంది ఏం చెప్పారంటే, లోకేష్ బాబు ప్రతిపాదన ఏంటంటే త్రీ టర్మ్స్ ఒకే పొజిషన్లో ఉన్న వాళ్ళు చేంజ్ అవ్వాలా, అంటే రొటేట్ అవ్వాలా, పొజిషన్స్, స్థాయి, స్థానం పెరుగుతూ ఉండాలి, అందరికీ అవకాశాలు రావాలనేది ఆయన కాన్సెప్ట్. అందులో కాన్సెప్ట్లో భాగంగానే ఈయన ఎప్పటిదాకా సెక్రటరీ ఏదైతే ఉన్నారో దాని నుంచి వర్కింగ్ ప్రెసిడెంట్కి వెళ్తారనేది క్లియర్ ఇండికేషన్ పబ్లిక్లోకి వెళ్ళింది. అయితే పొలిట్ బ్యూరో సమావేశంలో కొంతమంది ఏం సజెషన్స్ ఇచ్చారంటే, ఈ కండిషన్ ఏదైతే ఉందో అది మండల స్థాయి వరకు ఇప్పుడు పరిమితం చేద్దామని ఒక తీర్మానం చేసుకున్నారు. దానికి రకరకాల రీజన్స్ ఉన్నాయి. వాళ్ళ కొడుకులకి అవకాశాలు రావనా కొంతమంది పెద్ద మనుషులు ఏదో నిగూఢంగా వ్యూహాత్మకంగా చెప్పి ఉండవచ్చు. దానికి కట్టుబడి ఆ పొలిట్ బ్యూరోలో అప్రూవల్ అవ్వలేదు కాబట్టి వీళ్ళు మహానాడులో అనౌన్స్ చేయలేదు, నెంబర్ వన్. నెంబర్ టూ, ఇప్పటికీ రైట్ టైం కాదని వాళ్ళు అనుకొని ఉండి ఉండవచ్చు. నంబర్ త్రీ, మహానాడు కాకుండా ఇంకొక ప్లాట్ఫామ్లో, ఇంకొక రూపంలో, ఇంకొక టైంలో మళ్ళీ ఆ ప్రతిపాదన ఏమన్నా తీసుకొస్తారా అన్న అన్ని రకాల వ్యూహంలో మనం ఆలోచించవలసి ఉంటుంది. ఇక మహానాడులో chandrababu naidu గారి మాటల్లో ప్రధానంగా మనం తీసుకోవాల్సిన అంశం ఏంటంటే, ఆయన మాట్లాడుతూ clean politics, progressive politics, positive politics ఉండాలి అన్నారు. ఈ మూడు రకాల పాలిటిక్స్ ఆంధ్ర రాష్ట్రంలో ఉండాలి అనుకోవడంలో తప్పులేదు, కానీ అది సాధ్యాసాధ్యాలను ఒక్కసారి కష్టమైన విషయంగా మనం భావించాలి. ఆయన విజనరీ కాబట్టి ఫ్యూచర్లో వైకుంఠపాళిలాగా ప్రభుత్వాలు మారుతూ ఉంటే, విధ్వంసానికి గురి అవుతుంటే మళ్ళీ వెనక్కి తీసుకురావటం, ట్రాక్లో పెట్టడం కష్టం అవుతుంది అన్న ఒక భావాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీలో కోవర్ట్లున్నారు, జాగ్రత్తగా ఉండండి అని ఆ శ్రేణుల్ని, ఆ కింద స్థాయిలో ఉన్న నాయకుల్ని ఒక హెచ్చరిక చేశారు. ఇది ఇప్పుడు చర్చనీయాంశం అవుతుంది అందరిలో, ఏంటి తెలుగుదేశం పార్టీలో కోవర్టులు ఉండటం ఏంటి అనేది. అయితే ఈ ప్రస్తావనలో కనెక్షన్లో భాగంగా ఆయన ఒక ఎగ్జాంపుల్ చెప్పాడు. గతంలో జగన్ రెడ్డి గారి బాబాయ్ హత్య జరిగిన సందర్భంలో ఫస్ట్లో హార్ట్ అటాక్ అన్నారు.
అవును.
అప్పుడు ప్రభుత్వంలో chandrababu naidu గారు ముఖ్యమంత్రి. తర్వాత ఎలక్షన్ దగ్గరికి వచ్చిన తర్వాత chandrababu naidu గారి ఫోటో, గొడ్డలి ఫోటో పెట్టి నారాసుర రక్త చరిత్ర అని ప్రజల్లోకి ఇంజెక్ట్ చేశారు. అంటే జగన్ రెడ్డి గారు గెలవటానికి కొన్ని కారణాల్లో ఒక కారణం ఇదైంది. అది chandrababu naidu రియలైజ్ అయ్యి ఇట్లా నన్నే మభ్యపెట్టే విధంగా ని నికృష్టమైన క్రీడ రాజకీయాలు జరుగుతున్నాయి ఇక్కడ, అందులో భాగంగానే కోవర్ట్స్ కూడా ఉన్నారు, జాగ్రత్త అన్నారు. కోవర్ట్స్ అంటే ఏ పార్టీ అయినా అధికారంలోకి వచ్చిన తర్వాత లేకపోతే రాబోయే ముందు పార్టీలు ఎందుకు మారుతారంటే ప్రధానంగా వాళ్ళ మీద ఉన్న కేసుల నుంచి ప్రొటెక్షన్ కోసం, పదవి కోసం, డబ్బు కోసం, బిజినెస్ ఇంప్రూవ్మెంట్ కోసం పార్టీలు మారుతుంటారు, ఉనికి కాపాడుకోవటం, ఈ రకరకాల రీజన్స్ వల్ల పార్టీలు మారుతుంటారు.
వాళ్ళ ఉనికి కూడా.
అయితే ఈ ఇందులో వికృత క్రీడ ఏం జరిగిందంటే, తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు తెలుగుదేశంలో జాయిన్ అయ్యి తెలుగుదేశంలో ప్రత్యర్థులుగా ఉన్న వాడిని ఎలిమినేషన్ చేయటం కోసం, హత్య చేయటం కోసం టీడీపీలోకి జాయిన్ అయ్యి కోవర్టులాగా కొన్ని హత్యలు జరిగినాయి. ఆయన రిఫర్ చేస్తున్న హత్యలు మనం చూసినట్టయితే ప్రకాశం డిస్టిక్లో సంతమాగులూరు నియోజకవర్గంలో వీరయ్య చౌదరి అని యంగ్ ఎనర్జెటిక్ డైనమిక్ తెలుగుదేశం కార్యకర్త, మరీ ముఖ్యంగా లోకేష్ గారి యువ గళం పాదయాత్రలో లీడ్ తీసుకున్నటువంటి వ్యక్తి, లోకేష్ గారికి దగ్గరగా చెప్పబడుతున్న వ్యక్తి హత్య జరిగింది.
అవును.
హత్య జరిగినప్పుడు వెలుగులోకి పోలీసులు తీసుకొచ్చిన అంశం ఏంటంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళని చంపుకున్నారు ఆధిపత్య పోరు కోసం. ఇది ఎంత డ్యామేజింగ్ తెలుగుదేశానికి. తెలుగుదేశం వాళ్ళు తెలుగుదేశాన్ని చంపుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అనేది ఇంటెలిజెన్స్ ద్వారా సమాచారం సేకరించారు. అప్పుడు అందిన సమాచారం ఏంటంటే ఆశ్చర్యకరమైన సంఘటన, వీళ్ళు ఆయన్ని హత్య చేయటం కోసం ఆధిపత్యంలో ఉన్నాడు కాబట్టి పార్టీ మారి తెలుగుదేశం ముసుగు వేసుకొని ఇలా హత్య చేశారు. అంటే tdp వాళ్ళు tdp వాళ్ళని చంపుకున్నారు. రెండవ రెఫరెన్స్ ఆయన చెప్పేది మాచర్ల నియోజకవర్గంలో జంట హత్యలు జరిగినాయి. జంట హత్యలు జరిగిన నేపథ్యంలో ఒకసారి ఇన్వెస్టిగేషన్లో వాళ్ళకి వెలుగులోకి వచ్చిన సమాచారం ఏంటంటే ఒక కొత్త స్కార్పియో కారు, దాని బ్యాక్ సైడ్ జేబీఆర్ జూలకంటి భూపతి రెడ్డి భూపాల్ రెడ్డి ఎవరో ఒక ఎగ్జిస్టింగ్ తెలుగుదేశం ఎమ్మెల్యే, ఆయన పేరుగా చెప్తూ, ఆయన పేరు కారు మీద రాసి ఆయన అనుచరులుగా చెప్తూ వాళ్ళు కూడా ఎలక్షన్ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి టీడీపీలో జాయిన్ అయ్యి tdp మనుషులను ఇద్దరిని హత్య చేశారు. ఈ విషయం వెలుగులోకి వచ్చినప్పుడు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చి ఎలిమినేషన్ చేయడం కోసం, హత్య చేయడం కోసం వీళ్ళు కోవట్లుగా వస్తున్నారు, జాగ్రత్త అనేది ఒక కాషన్. ఇది ఒక
అంటే టీడీపీలోనే ఉండి tdp వాళ్ళని మట్టు పెట్టడం అనేది ఒక ఒక వ్యూహం.
మట్టు పెట్టడం ఒక వ్యూహం, వ్యూహంలో కాదు వికృత రాజకీయ క్రీడగా మనం భావించవచ్చు. ఇది ఈ విధంగా తెలుగుదేశంలోనే కాదు బీజేపీలో ఉండి ఉండవచ్చు, జనసేనలో ఉండి ఉండవచ్చు, అయితే ఉండి ఉండదు.
అంటే అధికార పక్షంలో జాయిన్ అయి ఉన్నారు.
అయితే ఇప్పుడు నాకు question, straight question, Telugu Desam party వాళ్ళు ninety four percent strike rate తోటి గెలుపొందారు. వన్ సిక్స్టీ ఫోర్ సీట్స్ అంటే అతి అద్భుతమైన సీట్స్ వాళ్ళకి వచ్చినాయి. వచ్చినప్పుడు ఎలక్షన్లో గెలిచిన తర్వాత వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చేర్చుకోవాల్సిన అవసరం ఎందుకు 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 అనేది నా క్వశ్చన్.
సో కోవట్లను ఎంకరేజ్ చేసింది కూడా tdp అనుకోవాలా?
అంతే కదా. అసలు ముందు ఎందుకు, what is the necessity of allowing the Y S R Congress party into T D P, ఎందుకు అంత అవసరం ఏంటి? చేయాల్సిన అవసరం లేకుండే. రెండోది, ఒకవేళ చేయవలసి వస్తే అధికారంలో ఉన్నారు, తర్వాత పార్టీ అధిష్టానం కింద స్థాయి, మండల స్థాయి, గ్రామ స్థాయిలో కన్సర్న్డ్ tdp లీడర్ని కాన్ఫిడెన్స్లో తీసుకుని వాళ్ళ అనుమతి చర్చించి వాళ్ళ యాక్సెప్టెన్స్ తోటి
వాళ్ళ వాళ్ళ వెనక ముందు మొత్తం అంతా చూసిన తర్వాత
ఆలోచించి తీసుకోవాలి. మూడోది, తీసుకునే ముందు స్కానింగ్ చేయాలా, బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ జరగాల, జరిగి తీసుకొని ఉండి ఉండేది ఉండే, ఎందుకంటే వాళ్ళు రావటం వల్ల వీళ్ళకి లబ్ధి పొందేది ఏం లేదు,
అంటే బ్లాక్ మార్క్ ఉందా క్లీన్ చిట్ ఉందా అనేది చూడాలి.
అంతే కదా. వీళ్ళు దానివల్ల లబ్ధి పొందేది ఏం లేదు. ఇంకొక అంశం నేను మాట్లాడతా, జిల్లా పరిషత్తు లేకపోతే ఈ చైర్మన్ పదవుల కోసం కార్పొరేటర్లు వాళ్ళని వీళ్ళని జంప్ చేసి జాయిన్ చేసుకుంటున్నారు, అది కూడా కరెక్ట్ కాదు. దానివల్ల కూడా కోవర్ట్లు వచ్చే అవకాశం ఉంది. తెలుగుదేశం పార్టీలే క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత వీళ్ళని తీసుకునేది ఉండే.
మరి ఆ ఆ పని చేసి ఉండాల్సింది. కాబట్టి chandrababu naidu గారు మాట్లాడిన మాటల్లో ఇటువంటి ఆర్థిక నేరస్తులు రాజ్యం మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు, చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది అని ఒక హెచ్చరిక చేయటం జరిగింది. ఇది ఆశ్చర్యకరమైన సంఘటన. ఇంతకుముందు ఎప్పుడు కూడా ఈ ఎలిమినేషన్, హత్య చేయడానికి పార్టీలు మారారు అన్న కాన్సెప్ట్ ఇంతకుముందు లేకుండే. ఆర్థిక నేరస్తుల ఆలోచన ఈ విధంగా ఉంటుంది అనేది బహిర్గతమైనప్పుడు కొంతమంది ఆశ్చర్యానికి గురవ్వాల్సి ఏర్పడింది పరిస్థితి.
సో మొత్తం మీద అయితే మాత్రం ఖచ్చితంగా టీడీపీలో కోవట్లయితే ఉన్నారు.
ఎస్,
సో ఇప్పుడు ఏంటి దాని నుంచి సొల్యూషన్ ఏంటి?
సొల్యూషన్ అంటే ఇక నుంచి జాయిన్ చేసుకునే ముందు గతంలో ఈ మూడు పార్టీల ఎన్డీఏ కూటమిలో ఒక సమన్వయ కమిటీ ఏర్పాటు చేసుకొని దాని ద్వారా వాళ్ళ బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ తీసుకొని ముగ్గురు యాక్సెప్టెన్స్తో చేర్చుకోవాలా అనేది ఒకటి.
అంటే భవిష్యత్తులో జాగ్రత్త పడటం ఒకటి, ఇప్పటిదాకా వచ్చినటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఇంతకుముందు కూడా అట్లా పెట్టుకున్నారు కమిటీ, కానీ అది కరెక్ట్గా ఫాలో అవ్వాల. ఇప్పుడు జాయిన్ అయిన వాళ్ళను కూడా మళ్ళీ వీళ్ళు వెనక్కి పంపించేసేయటం, వీళ్ళు ఇక నుంచి కూడా ఎవరిని పడితే వాళ్ళని జాయిన్ చేసుకోవటం, ఎందుకంటే అవసరమే లేదు, ఎందుకు తీసుకోవాలా, ఏం అవసరం వీళ్ళకి? దా విధంగా బ్యాక్గ్రౌండ్ చేసుకోకుండా చెక్ చేసుకోకుండా తీసుకోకూడదు. ఈ కోవర్ట్లు ఉండటం వల్ల ఏమవుతుందంటే హత్యా రాజకీయాల్ని ప్రోత్సహించినట్టు అవుతుంది ఒకటి. రెండోది తెలుగుదేశం వాళ్ళే తెలుగుదేశంలో కొట్టుకుంటున్నారు అనేది ఒకటి. మూడోది శాంతి భద్రతల సమస్యకు కూడా విఘాతం కలిగించే అంశం. దీనివల్ల శ్రేణులు ఆల్రెడీ అక్కడ ఎంతో కాలం నుంచి పార్టీ జెండా పట్టుకొని తిరుగుతున్న వాళ్ళకు కూడా రాజకీయ భవిష్యత్తు కుంటుపడే అవకాశం ఉంది. ఇన్ని రకాల నష్టాలు ఉన్నాయి కాబట్టి ఇక నుంచి జాగ్రత్తలు తీసుకొని పని చేయాలా, కోవర్ట్లని అలో చేయకూడదు అనేది ఇప్పుడు లెసన్స్ నేర్చుకోవాల్సిన అంశం.
Thank you sir. So మొత్తం మీద మహానాడు తర్వాత chandrababu naidu వ్యాఖ్యలు, టీడీపీలో కోవట్లు ఉన్నారనే అంశం మీద మీరు కూడా మీ అభిప్రాయాల్ని కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.